తమిళనాడులో ఏపీ ఫార్ములాను ఇంప్లిమెంట్ చేస్తున్నారా? డీఎంకేని గద్దె దింపేందుకు అన్నాడీఎంకే, టీవీకేలు చేతులు కలపబోతున్నాయా? ముఖ్యమంత్రిగా అన్నాడీఎంకే నేత పళనిస్వామి, ఉప ముఖ్యమంత్రిగా విజయ్ అనే సూచన ప్రముఖ రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ చేశారా? అవునని అంటున్నాయి తమిళ పాలిటిక్స్. ఇంతకీ అక్కడ వ్యూహాలకు ఏపీ ఫార్ములాకు లింక్ ఏంటి? Watch the story.
రానున్న ఎన్నికల్లో తమిళనాడులో అన్నాడీఎంకే నుంచి ఎడప్పాడి పళనిస్వామి ముఖ్యమంత్రి, టీవీకే నుంచి విజయ్ ఉప ముఖ్యమంత్రి. ఈ సూచనను రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ టీవీకే అధినేత విజయ్కి చేసినట్లు తమిళ రాజకీయాల్లో జోరుగా చర్చ జరుగుతోంది. ఈ మధ్య టీవీకే ప్రశాంత్ కిషోర్ని పొలిటికల్ స్ట్రాటజిస్టుగా నియమించుకుంది. పార్టీ ఆవిర్భావ తొలి వేడుకను భారీ ఎత్తున నిర్వహించింది. ఈ ర్యాలీ తర్వాత అక్కడ రాజకీయ పరిణామాలు మారినట్లు చెప్తున్నారు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ, తమిళనాడును పాలిస్తున్న డీఎంకేని శత్రువులుగా ట్రీట్ చేశారు విజయ్. వాళ్ళిద్దరూ ఒక్కటే అన్నారు. అదే సమయంలో తాము వచ్చే ఎన్నికల్లో సత్తా చూపుతామంటున్నారు. తమ నాయకత్వాన్ని బలపరిచే వారితో కూటమికి కూడా సిద్ధమన్నారు. దీంతో నిస్సత్తువుగా ఉన్న అన్నా డీఎంకేకి కొత్త రెక్కలొచ్చాయి. విజయ్ని పక్కన పెట్టుకుంటే వచ్చే ఎన్నికల్లో అన్నా డీఎంకేకి ఓట్లు పడతాయన్న భావన మొదలైంది. దీంతో ప్రశాంత్ కిషోర్ కూడా కొత్త పార్టీ టీవీకే బలం పెరిగే వరకు ఏపీలో మాదిరిగా స్ట్రాటజిక్గా ఎన్నికలకు వెళ్లాలని సూచించినట్లు తెలుస్తోంది. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుతో వెళ్లి వైసీపీ సర్కారును గద్దెదించాయి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కూటమి పాలనను ముందుకు తీసుకెళ్తున్నారు. ఇదే స్ట్రాటజీ తమిళనాడులో వర్కౌట్ చేస్తే అటు అన్నాడీఎంకే, ఇటు టీవీకేకి లాభమన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. డీఎంకేని కట్టడి చేయాలంటే ఇరవై ఐదు శాతం వరకు ఓట్ బ్యాంకు ఉన్న అన్నాడీఎంకే, ఇరవై శాతం వరకు ఓట్లు వచ్చే ఛాన్స్ ఉన్న టీవీకే కూటమి కడితే బెటర్ అన్న సూచన ప్రశాంత్ కిషోర్ చేసినట్లు తెలుస్తోంది. చిన్నా చితకా పార్టీలను కలుపుకుని వెళ్తే యాభై శాతం ఓట్లు ఈ కూటమికి వస్తాయని, అప్పుడు ఏఐడీఎంకే, టీవీకే పొత్తుతో వచ్చే ఎన్నికల్లో అలయన్స్ ప్రభుత్వం సాధ్యమవుతుందన్న లెక్కలు కడుతున్నారు. మరి ఈ స్ట్రాటజీ నిజమవుతుందా? పొత్తులు పొడుస్తాయా? లేక ఎవరికి వారే అన్నట్లు వెళ్తారా? చూడాలి.